బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మూడు వందల నాలుగు ఎకరాల ఆయకట్టు ఉన్న చెరువు మోసపూరిత నిర్మాణం. ఓడ చెరువు అభివృద్ధి పేరిట నాసిరకం పనులు. ఐదు కోట్ల పనులు కానీ కేవలం కోటి రూపాయలకే నాసిరకం పనులు. అల్ట్రాటెక్ సిమెంట్ యాజమాన్యం నగదు సొమ్ముతో పనులు. గోడలు అసంపూర్తిగా, వర్షాలకై నీరు నిలిచిపోయే పరిస్థితి. చెరువు చుట్టూ పటిష్ట గట్టు లేక ప్రజల తీవ్ర అవస్థలు. చెట్లు, స్టీల్ స్ట్రీట్ లైట్లు లేకపోవడంలో ప్రజల్లో అసంతృప్తి. టెండర్దారులకు ప్రభుత్వ ప్రజల సొమ్ము దారి తప్పేలా చెల్లింపులు. సంబంధిత అధికారులపై అవినీతి ఆరోపణలు. హైకోర్టు వరకు వెళ్లిన వివాదం. సిపిఐ నేత జోనబోయిన శ్రీనివాస్ ఘాటుగా స్పందించడంతో విషయం బయటకు వచ్చింది.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మున్సిపాలిటీ పాలకవర్గం కానీ అధికారుల పనితీరు కానీ అగమ్యగోచరంగా ఉంది. ఈ పాలకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క అజమాయిషి అనేది సిబ్బంది మీద లేకుండా పోయింది. సిబ్బంది కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ పాతుకుని పోయారు. ఎన్నో ఆరోపణలు ఉన్నప్పుడు కూడా ఇక్కడే కొనసాగుతున్నారు.
ఓడ చెరువు అభివృద్ధి పేరుతో ప్రజల సొమ్ము నీళ్లపాలు. నాసిరకం పనులతో జగ్గయ్యపేటలో భారీ అవినీతి గుట్టురట్టు. ఐదు కోట్ల అభివృద్ధి పనుల్లో నాణ్యత లోపాల ద్వారా ప్రజాధనాన్ని మింగేస్తున్న పాలక మండలి. జగ్గయ్యపేటలో మూడు వందల నాలుగు ఎకరాల ఆయకట్టు సాగు చేసుకునే రైతులకు జీవనాధారమైన ఓడ చెరువు అభివృద్ధి పేరుతో ఇప్పుడు నిరుపయోగంగా అసాంఘిక కార్యకలాపాలు కలాపాలకు అడ్డాగా మారింది. చెరువు చుట్టూ గట్టు బలపరిచే పనులు, గోడలు, లైటింగ్లు, చెట్లు, కల్వర్ట్లు నిర్మాణం కోసం సుమారు ఐదు కోట్ల రూపాయల నిధులు విడుదల చేయబడినవి. పనుల నాణ్యతపై తీవ్ర ఆరోపణలు వినిపిస్తున్నాయి. కోట్ల రూపాయల నిధులు చెరువులో పోసి నాసిరకం పనులు చేసిన మున్సిపల్ పాలక మండలి. వాస్తవంగా ఐదు కోట్ల రూపాయల నిధులు విడుదలైనట్లు విశ్వసనీయ సమాచారం. అందులో అల్ట్రాటెక్ సిమెంట్ యాజమాన్యం ఒక కోటి రూపాయల నగదు మరియు డిస్టిక్ మైన్స్ ఫౌండేషన్ ద్వారా రెండు కోట్ల రూపాయలు, పిహెచ్ విభాగం ద్వారా ముప్పై ఐదు లక్షలు, ఇతర మార్గాల ద్వారా అదనపు నిధులు లభించినట్లు సమాచారం. ఇంత నిధులున్నా పనులు పూర్తవ్వలేదని, చేసిన పనులు కూడా నాణ్యత లేవని లేని విధంగా చేశారంటూ ఇందులో గుట్టు చప్పుడు కాకుండా భారీ అవినీతి జరిగినట్లు స్పష్టమైందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. వర్షం పడితే చెరువు చుట్టూ ఉన్న గట్టు కూలిపోవటం, నీరు నిలిచి వాహనదారుల ప్రమాద పరిస్థితులు, చెరువు పటిష్ట నిర్మాణం లేకపోవడంతో పనుల్లో లోపాలు బయటపడుతున్నాయని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ప్రభుత్వం దృష్టి పెట్టాలి. అధికారుల నిర్లక్ష్యం కానీ, పాలక మండలి నిర్లక్ష్యం కానీ, పనులు నాసి రకం కానీ ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ రివ్యూ చేయాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫు నుంచి మేము అధికారులకి డిమాండ్ అధికారులు డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓడ చెరువు అభివృద్ధి పేరుతో జరిగిన ఈ దోపిడీపై ప్రజలు విస్తుపోతున్నారు. చెరువు కాపాడాల్సిన వారే నాశనం చేస్తున్నారన్న భావన కలుగుతుంది. ఏకంగా ప్రభుత్వ నిధులే ఇలా దుర్వినియోగం చేస్తే ప్రజల నమ్మకం, అభివృద్ధి ఆశలు ఇవన్నీ ఎక్కడ నిలుస్తాయనే ప్రశ్న స్థానికుల్లో మండిపోతుంది. ప్రజలు ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటే తప్ప భవిష్యత్తులో ఇటువంటి దుర్వినియోగాలు అడ్డుకట్ట వేయడం అసాధ్యమని ప్రజలు వాపోతున్నారు.
అటువంటి వాల్కి నాసి రకంగా ఉంది ఈ రోజు వరకు కూడా. ఇక్కడ చెరువు బజార్లో వర్షం కనుక పెద్ద వర్షం కనుక వచ్చినట్టయితే వర్షపు నీరు చెరువులో పోకుండా పూర్తిగా రోడ్డు మీదనే ఉంటుంది. అంటే దీన్ని బట్టి ఇంజనీరింగ్ అధికారుల యొక్క అలసత్వం పూర్తి స్థాయిలో కనపడతా ఉంది. ఈ రోజు వరకు కూడా మరి చెరువు లోపల రోడ్డు వేశారు. వర్షం అంటూ పెద్ద వర్షం అంటూ వస్తే మాత్రం పూర్తి స్థాయిలో చెరువు ఆ మట్టి పూర్తిగా మళ్ళీ తొలగిపోయి గండిపడే అవకాశం ఉంది. దానికి రివిట్మెంట్ వాల్ కూడా నిర్మించలేదు. ఏదో విధంగా తూతూ మంత్రంగా ప్రత్యక్ష పరిశీలన చేసినట్లయితే ఈ ఐదు కోట్ల రూపాయలు కూడా పూర్తిగా బూడిదలో పోసిన పన్నీర్ మాదిరిగా తయారైపోయింది. ప్రజలు గమనిస్తా ఉన్నారు ఎవరి పనితీరు ఏమిటి, అధికారుల నిర్లక్ష్యం ఏ విధంగా ఉంది, పాలక మండలి నిర్లక్ష్యం ఏ విధంగా ఉంది, ప్రజల సొమ్ము ఏ విధంగా దుర్వినియోగం అవుతుంది. కాంట్రాక్టులకి రెడ్ కార్పెట్ పరిచి అన్ని మున్సిపాలిటీలో ఉన్న ఏ టెండర్ కూడా ఏదో విధంగా ప్రజల సొమ్ము మరి పూర్తి స్థాయిలో దుర్వినియోగం చేయాలనే ఉద్దేశం తప్ప ఎక్కడా కూడా అభివృద్ధి చిహ్నంగా డబ్బులకు సరిపడేటటువంటి అభివృద్ధి చిహ్నంగా కనపట్లేదు. ఆ ఐదు కోట్లకు సంబంధించి పూర్తి స్థాయిలో నాసీ రకంగా పనులు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఒక కోటి రూపాయలు అల్ట్రాటెక్ సిమెంట్ వాళ్ళు ఇచ్చారు. దానికి సంబంధించిన లెక్కలు ఏమైనా ఉన్నాయా? ఈ ఐదు కోట్లకు సంబంధించి ఈ పనులకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో లెక్కలు ఏమైనా ఉన్నాయా? ఇంజనీరింగ్ అధికారులు మరి దీన్ని ఏ విధంగా పరిశీలిస్తున్నారు?